Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పవన్ దెబ్బకి జగన్ అనుచరుడి కాలర్ పట్టుకొని, ఇంతకీ ఎవరా జగన్ అనుచరులు, ఆయన కాలర్ పట్టుకుంది ఎవరు, ఎందుకు పట్టుకోవాల్సి వచ్చింది, అసలు pawan kalyan గారు తప్పు చేస్తే తోలు తీస్తానని ఎందుకు వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చింది అనే అంశాలను ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కడప వైఎస్ కుటుంబానికి అడ్డా. మరి అటువంటి కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎవరైనా సరే ఉంటారా అంటే దాదాపుగా కష్టమే. కానీ ఇటీవల జరుగుతున్న పరిణామాలు కనుక చూస్తే ఖచ్చితంగా ప్రజలైతే మాత్రం ఆయన పైన తిరగబడతారు అనేది ప్రత్యక్ష సాక్ష్యంగా మొన్న ఎన్నికల ఫలితాలు తెలియజేసింది. ఎందుకంటే ఉమ్మడి కడప జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాలు ఉంటే పది నియోజకవర్గాలు కేవలం మూడు అంటే మూడు స్థానాలు మాత్రమే వైసీపీ గెలుచుకోగలిగింది. సో అంటే ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా సొంత జిల్లాలోనే తిరగబడ్డారు. సో ఇక ఎవరు ఆ అనుచరులు అంటే Sudarshan Reddy అని చెప్పేసి ఓ వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ప్రధాన అనుచరుడు. ఆయన సరే మొక్కుబడిగానో ఎట్లాగో అయినా మొత్తానికి లా డిగ్రీ పూర్తి చేశారట. అయితే ఆయన మామూలుగా సర్వసాధారణ ఒక ఎంపీపీగా ఉన్నారు. అయితే అటువంటి ఆయనకి గత ప్రభుత్వ హయాంలో ఒక ప్రత్యేక జీవో ఇచ్చి మరి ఒక అందలం ఎక్కించారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేంటి అంటే డిఓపి, డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ అని చెప్పేసి, అది ప్రభుత్వంలో ఒక మంచి కీలకమైన పదవి. అసలు సాధారణంగా ఆ పదవికి ఎవరు అర్హులు ఏంటి అని అంటే ఒక సుదీర్ఘ లాయర్గా పనిచేసి అనుభవం ఉన్న వ్యక్తులకు మాత్రమే అది ఇస్తారు. పైగా ఎంత హుందాకరమైన పదవి అంటే అది ఏదైనా సరే ప్రభుత్వం తరపున ఉన్నప్పుడు ఖచ్చితంగా న్యూట్రల్గా ఉండాలి, పార్టీల పరంగా కాదు. అఫ్కోర్స్ ఆ పార్టీని నామినేట్ చేస్తూ ఉండొచ్చు, కానీ ఇక్కడ ఇది కేసులకు సంబంధించిన అంశం, నేర చరిత్రకు సంబంధించిన వాళ్ళ అంశం. అటువంటి తరుణంలో ఎంత మెచ్యూర్డ్ మైండ్తో ఆలోచించాలి. సో ఇక్కడ ఈ Sudarshan Reddy అనే వ్యక్తిని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. పని పోనీ అతనికి ఏమైనా సరే ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉందా అంటే ప్రాక్టికల్గా ఒక కేసు వాదించింది లేదు, ఏ గెలిచింది అంతకంటే లేదు. సో ఇటువంటి తరుణంలో అతను చేసింది ఏంటి అంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని అందలం ఎక్కించిన తర్వాత అక్కడ ఆయనకంటే కూడా అనుభవం ఉన్నవాళ్ళు, ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు వీళ్ళందరూ కూడా అబ్జెక్షన్ తెలియజేశారు. ఈ అబ్జెక్షన్ తెలియజేసిన క్రమంలో వీళ్ళందరూ హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. సో ఆయన్ని ఆ పదవిలో ఉంచడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి ఎవరెవరైతే ఆయనకు వ్యతిరేకంగా పిటిషన్లు వేశారో దీనికి సంబంధించి హైకోర్టు కూడా చేవాట్లు పెట్టింది. అసలు ఏ విధంగా ఇస్తారు ఆ Sudarshan Reddy అనే వ్యక్తికి, పోనీ అతనికి ఏమైనా అనుభవం ఉందా, అతను ఎలా హ్యాండిల్ చేస్తాడు ఏంటి అని చెప్పేసి చాలా స్ట్రాంగ్గానే చివాట్లు పెట్టిన తర్వాత చివరికి అప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించి వదిలేసేయాలి కదా, వదల్లా. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి సంబంధించి మూడు రాజధానులకు సంబంధించి హైకోర్టు కొట్టేసి చూసారు మూడు రాజధానులది, అప్పుడు సుప్రీంకోర్టుకి ఆరు నెలల తర్వాత వెళ్ళారు కదా. సో అట్లాగే ఆరు నెలలు కాకలే కానీ ఈయన సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు, ఏది ఆయన పోస్టుకి సంబంధించి. చూడండి ఎంత కీలకంగా ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఆయనకి. సో చివరికి సుప్రీంకోర్టు కూడా చేవాట్లు పెట్టి అసలు పనికిరాదు అతను పెట్టడం అని చెప్పేసి అన్నారు. ఇంతవరకు బాగానే ఉంది కదా. సో ఈ Sudarshan Reddy మామూలుగా ఆ పోస్టుకి ఎంత హుందాతనంగా ఉండాలి, కానీ ఆయన ఎలా వ్యవహరించారో చూసారా. చివరికి మరలా తిరిగి అతను ఎంపీపీ పదవికి అతను వెళ్ళిపోవటం, వెళ్ళిపోయిన తర్వాత ఇక ఆయన ఏంటి అక్కడ ఆ పదవి ఇవ్వలేదు. ఇవ్వనప్పుడు సరే ఎంపీపీ పదవి అంటే రాజకీయ పరంగా, మరలా ఇక్కడేంటి వైసీపీలో లీగల్ సెల్ అధ్యక్షుడిగా ఈయనకి పదవి ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అంటే చూడండి ఎటువంటి అనుభవంలో ఈ Sudarshan రెడ్డితో ఈయనకి జగన్మోహన్ రెడ్డి గారికి అటువంటి అనుబంధం ఉండంగా ఇక్కడ ఈ Sudarshan Reddy ఇంకేముంది, రెచ్చిపోతాం కదా. ఇప్పుడు సాధారణంగా ఒక వైసీపీ ఎమ్మెల్యేనో మంత్రి ఉంటేనే మన వెనకాల ఎరగదీసేయచ్చు. ఇక అట్లాంటిది స్వయాన ముఖ్యమంత్రి గారే ఉంటే ఇక మనల్ని ఆపేది ఎవరు? సో ఆ విధంగా ఇంకా ఆయన హవా కొనసాగుతూ ఉండు. చివరికి మరలా తిరిగి ఎంపీపీ పదవికి వచ్చినప్పుడు మరి మొత్తానికి పార్టీలు చేసుకోవడానికి ఏదో పార్టీ ఆఫీస్లో ఇట్లా చేయడానికి అని చెప్పేసి ఏదో అనుకుని వెళ్ళటం, చివరికి అక్కడ ఎంపీడీఓగా పనిచేస్తున్నటువంటి అధికారి పైన చేయి చేసుకోవడం, అంటే కాళ్ళతో తనడం, చేయి చేసుకోవడం. సాధారణంగా ఒక ప్రభుత్వ అధికారి పైన ఎవరైనా సరే సామాన్యుడు చేయి చేసుకుంటారా? సమాధానం చెప్పండి. ఒకవేళ చేయి చేసుకుంటే అది ఎంత పెద్ద కేసు అవుతుందో తెలీదా? పైగా అతను లా చేశాడంట, మరి లా చేశాడు కాబట్టి ఇక ఏదైనా చేసేస్తామని చెప్పేసి కొట్టేస్తారా? సో అట్లా భౌతిక దాడులు దాడులకు పాల్పడితే, పైగా ఆ జవహర్ బాబా అనే వ్యక్తి ఎవరు, ఒక దళితుడట. సరే కమ్యూనిటీ ఏదైనా సరే తర్వాత విషయం. పైగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నాకు దళితులు అంటే ప్రాణం, నేను దళితుల కోసమే పుట్టాను, దళితుల కోసం ఏదైనా చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆయన అనుచరులు ఇలా ఆయన ఏదైతే స్టాండ్ తీసుకున్న ఆ స్టాండ్లోనే ఉండాలిగా. మరి ఇక్కడ ఆయన అనుచరులు ఏ విధమైన స్టాండ్లో ఉండారు? ఆ విధంగా ఒక వ్యక్తిని కొట్టడం ఇదంతా జరిగింది. సో pawan kalyan గారు అదే ఏదైతే ఇటీవల ఆయన పర్యటన చేశారో ఆ పర్యటనలో భాగంగా చాలా స్ట్రాంగ్గానే డోసు ఇచ్చారు. ఎవరైనా సరే అధికారుల జోలికి వచ్చి ఇష్టానురీతంగా వ్యవహరించినా, భౌతిక దాడులకు పాల్పడినా ఖచ్చితంగా తోలు తీసుకూర్చోబెడతానని చెప్పేసి అన్నారు. అన్నట్టుగానే జరిగింది. అక్కడ సదరు సిఐ గారు ఈ యొక్క Sudarshan రెడ్డిని ఏదైతే ఈ యొక్క అధికారి పైన చేయి చేసుకున్న దానికి మామూలుగా కాదండి, నడి రోడ్డు పైన కాలర్ పట్టుకొని ఈడ్చుకెళ్ళాడు.
సో అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈ Sudarshan Reddy కోసం ఏ విధంగా ఆయన ఫైట్ చేశాడు. ఆయనకి ఏదో డిఓపి, డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్ అనే పదవి ఇవ్వడం కోసం చివరికి సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు కదా. అంటే ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు అతనికి. సో అంత ఇంపార్టెన్స్ ఇచ్చిన వ్యక్తి మరి దాన్ని నిలబెట్టుకోవాలిగా. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆయన ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు రిప్రజెంట్ చేస్తున్నట్లు కదా. మరి అటువంటిది ఇప్పుడు ఇతను ఏదైనా తప్పు చేసినా జగన్మోహన్ రెడ్డి గారికే వర్తిస్తుంది. ఇప్పుడు అతన్ని చేయి చేసుకున్నా ఇక జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసుకున్నట్లుగానే చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరువు నిట్ట నిలువున తీసింది ఎవరు? Sudarshan Reddy. సో ఎందుకంటే ఆ తొందరపాటు చర్యలు, ఇప్పుడు ఆయనకి మామూలుగా డిఓపి అనే పదవిని ఆ విధంగా అక్కడ ప్రభుత్వం ఇచ్చినప్పుడు అది రాష్ట్రంలోనే ఒక విధంగా మంచి పదవి కదా. మరి అటువంటి మంచి పదవిలో ఉన్నప్పుడు ఇంకెంత హుందాగా వ్యవహరించాలి. అఫ్కోర్స్ కోర్టులు కొట్టేసినాయి కాబట్టి సరిపోయింది. ఒకవేళ కోర్టులు కొట్టేయకపోతే అతని నేచర్ అదే కదా. అటువంటి నేచర్ ఉన్న వ్యక్తులకి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఇది ఆలోచించండి. ఇక్కడ మీరు గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రయారిటీ ఇచ్చే వ్యక్తులు ఎవరెవరో గమనించారా? ఇతనేమో అతని పైన దాడి చేశాడు, సో అతని నేచర్ ఏంటి. అలాగే ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడు, ఆయన తన డ్రైవర్నే హత్య చేశాడు, అతని నేచర్ ఎలాంటిదో గుర్తుంచుకోండి. సో అతను కూడా ప్రక్కన పెట్టుకున్నాడు. ఇప్పుడు అవినాష్ రెడ్డి అనే వ్యక్తి ఈ యొక్క వివేకానంద రెడ్డి గారి కేసుకు సంబంధించి ఆరోపణలన్నీ ఆయన ఎదుర్కొంటున్నారు. ఆయన తీసి తమ్ముడు తమ్ముడు అని ప్రక్కన పెట్టుకున్నారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకుంటున్న వారు లేకపోతే ఆయన అనుచరులుగా ఉన్నవారు ఎటువంటి వారు అర్థం చేసుకోండి. హత్య కేసుల్లో ఉన్నవాళ్ళు, లేకపోతే రౌడీ షీట్ కేసులో ఉన్నవాళ్ళు, ఇలా అన్నీ ఏదైతే సమాజంలో వ్యతిరేకంగా ఉన్నటువంటి శక్తులు ఉంటాయో ఆ రకంగా ఉన్న వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి గారు ప్రాముఖ్యతనిస్తున్నారు. ఈయన ఎన్ని బటన్ నొక్కుడు కార్యక్రమాలు చేపడితే ఏం ఉపయోగం ఉంటుంది? ఇక్కడ మీరు ఎటువంటి అనుచర వర్గాన్ని మీ వెనకాల తిప్పుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్ కదా. వాళ్ళు ఎలా వ్యవహరిస్తున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో ఆ విధంగా వీళ్ళు వ్యవహరించిన తీరు పదే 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 సామాన్య ప్రజలను కూడా భయభ్రాంతులకు గురి చేసే వ్యవహార శైలి. సో ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే ఈ Sudarshan Reddy అవినాష్ రెడ్డి గారి కేసుకు సంబంధించిన అంశం కూడా, అంటే ఒక అబ్జర్వరో లేకపోతే అన్నీ చూసుకుంటూ ఉంటాము మొత్తానికి ఆ కేసుకు సంబంధించి చూస్తానంట. మరి ఒక అనుభవం లేని వ్యక్తిని తీసుకెళ్ళి ఆ విధంగా అక్కడ ఎట్లా ఆ కేసుకు మానిటరింగ్గా ఉంచుతున్నారు నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చూసుకుని వీళ్ళకి అసలు అవకాశాలు ఇస్తున్నారు? ఇక్కడ ఆయన వెల్లాఫ్ ఒక సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇప్పుడు కాదండి, గతంలో ఆ సీఎంగా ఉన్న స్థాయి ఏ విధంగా ఉండాలి ఆయనకి? సో ఆయన పరువును నిలబెట్టేలాగా కాపాడేలాగా ఉండాలి. కానీ ఆయన పరువు నిట్ట నిలవన నడి రోడ్డు మీద ఇలా పోగొట్టేలాగా ఉంటే ఇంకేం ఉపయోగం? అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అఫ్కోర్స్ ఆయన కూడా ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా నా వెంట్రుకు కూడా ఎవరు పీకలేరు, అది ఇది అని చెప్పేసి ఆయన భాష, ఆయన విధానం, పైగా ఒక కులానికి సంబంధించి కూడా మాట్లాడతాం. చివరికి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నప్పుడు అప్పుడు ఒక కులానికి సంబంధించి మాట్లాడతాం. సో ఇట్లా ఇవన్నీ కూడా ఎంత ప్రజా వ్యతిరేకంగా ఉంటాయి అనేది కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. సో ఇవన్నీ కలగలిగితేనే కదా పదకొండు సీట్లు. చివరికి పదకొండు సీట్లు వచ్చినా కూడా ఈ విధంగా తన సొంత జిల్లాలో అధికారుల పైన చేతులు చేసుకోవడం, చివరికి కింద పడి కొట్టేసేయటం, ఎట్టబడితే అట్లాగా వాళ్ళ కింద పడేసి చివరికి. అందుకని ఇప్పుడు పోలీసులు కూడా కొంచెం స్ట్రాంగ్గా, అంటే pawan kalyan గారు పదే పదే ప్రతి ఒక్కరు వెనకాల ఉండి పుష్ చేస్తూ ఉండాలన్నమాట, మీరేం చేస్తున్నారు ఏం చేస్తున్నారని. ఇప్పుడు ఆ సిఐ కూడా అంత స్ట్రాంగ్గా ఒక అనుచరుడిని షర్ట్ కాలర్ పట్టుకుని పట్టుకెళ్ళారు అంటే దానికి గల కారణం ఏంటి? pawan kalyan గారు అక్కడికి వెళ్ళి గట్టిగా స్పందించారు కాబట్టే. గతంలో కూడా ఏదైతే ఆయన డీజీపీ గురించి కానీ హోమ్ మినిస్టర్ గారి గురించి కానీ ఏ రకంగా మాట్లాడారో ఆ మాట్లాడినప్పుడు మాత్రమే పోలీసులు అందరూ కూడా అలర్ట్ అయిపోయారు. సో ఇలా పదే పదే చొరగలేస్తూ ఉండాలి, వెనకాల బెత్తం పట్టుకుంటే కానీ స్టూడెంట్స్ మాట వినకపోతే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది పరిస్థితి ఇక్కడ. వీళ్ళందరినీ కూడా ఒక క్రమశిక్షణలో పెట్టి మీరు చట్టపరంగానే ఉండండి, ఈ రకంగా చేయండి అని చెప్పేసి పదే పదే. ఇక్కడ pawan kalyan గారు ఎక్కడ కక్షపూరిత ధోరణితో వ్యవహరించలేదే. సో అలా వ్యవహరిస్తే ఎంతో ఎంతోమందిని ఇప్పటికి లోపలేసేవాళ్ళు. కానీ ఇక్కడ జరిగింది ఏంటి? ఆ యొక్క Sudarshan Reddy అనే వ్యక్తి ఆ రకంగా సదరు అధికారి పట్ల వ్యవహరించిన తీరు, మరి ఇదంతా జరిగిన తర్వాత కదా ఆ స్పందన వచ్చింది. సో దీన్ని బట్టి అర్థం చేసుకుని పరిపాలనా తీరు ఏ విధంగా కొనసాగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. పైగా ఇప్పటికీ ఓడిపోయినా కానీ వాళ్ళు ఆ రకంగా వ్యవహరిస్తున్నారు అని అంటే ఇక ఇంతకంటే దౌర్భాగ్యం, దరిద్రం ఇంకేమైనా ఉంటుందా చివరికి? అందుకే చంద్రబాబు నాయుడు గారు ఇంకా చాలా వరకు సాఫ్ట్ నేచర్తో అలా వెళ్తున్నారు. pawan kalyan గారు కూడా కొంచెం చూసి చూడనట్టు ఉన్నా ఇట్లాంటివి మాత్రం ఎక్కడ ఉపేక్షించేది లేదు. ప్రజా వ్యతిరేక కార్యకలాపాలకు మాత్రం ఖచ్చితంగా అడ్డుకట్ట వేసి తీరుతామని చెప్పేసి pawan kalyan గారు చెప్పడం దానికి ప్రత్యక్ష తార్కాణంగా మరొకసారి రుజువైంది. ఈ యొక్క సిఐ గారు ఖచ్చితంగా ఆ వ్యక్తిని Sudarshan Reddy ని షర్టు కాలర్ పట్టుకుని ఈడ్చుకెళ్ళటం అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరువు నిట్ట నిలువున నడి రోడ్డు పైన అయితే పోయింది అన్నట్లుగానే భావిస్తూ ఉండాలి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పవన్ దెబ్బకి కడప నడి రోడ్డు పైన జగన్మోహన్ రెడ్డి గారి పరువు మంట కలిసింది. ఏదైతే నేను చెప్పాను కదా Sudarshan Reddy ఆయన షర్టు కాలర్ పట్టుకొని సీఐ గారు ఈడ్చుకెళ్ళిన దానిపైన మీ విలువైన ప్రయాణం కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.